హాయ్ అండి, అమ్మ ప్రేమ. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా అయితే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మన సార్ అయితే నేను కోరుకుంటున్నాను. ఇక్కడ నేనైతే పొట్లకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. అట్లా పొట్లకాయలను అయితే తీసుకొని వాటికున్న స్కిన్ అయితే ముందుగానే తీసివేసాను. ఈ పొట్లకాయ కర్రీ తిన్న తర్వాత గుడ్డు తినకూడదు అంటారు, ఎందుకో తెలియదండి నాకైతే. మీకు కానీ తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఈ పొట్లకాయ ఫ్రై బాలింతలు కూడా తినొచ్చు. దొండకాయ, బెండకాయ రసం అలాంటివి తిని బోరు కొడుతుంది కదండి. ఒకసారి అయితే ఈ పొట్లకాయ ఫ్రైని అయితే ట్రై అయితే చేయండి. ఇదిగోండి, లోపల ఉన్న కండను కూడా తీసివేశాను. ఇప్పుడు సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీ అందమైన హస్తాలతో ఒక లైక్ చేయండి, మీ చిరునవ్వుతో సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఇంక ఈ లోపల అయితే నేను గ్యాస్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. ఒక పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. మీరైతే, నేనైతే పచ్చిమిర్చి వేయలేదు. ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అవన్నీ పోపులో అయితే వేసుకొని పోపు అంతా వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా పొట్లకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకోనండి, రుచిగా ఉంటుంది ఫ్రై అయితే. దొండకాయ ఫ్రై అయినా, బంగాళదుంప ఫ్రై అయినా, బెండకాయ ఫ్రై అయినా సన్నగా కట్ చేసుకుంటేనే టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి. ఇంకా ఇవైతే పక్క ఫ్రై ఫ్రై అయిపోతూ ఉంటాయి. ఈ లోపల అయితే వాటిలో కావలసిన కారపొడిని అయితే చూపిస్తానండి. కొబ్బరి కారం అయితే చేస్తున్నాను ఇక్కడ. కొబ్బరి కారము అలాగనే పుట్నాల పొడి కూడా చూపిస్తానండి. ఇదిగోండి, కొబ్బరిని అయితే కట్ చేసుకొని సన్నగా మిక్సీ అయితే పట్టుకున్నానండి. అరచిప్పలో సగం అయితే తీసుకొని కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక స్పూను జీలకర్ర తీసుకున్నాను. రెండు స్పూన్లున్నర అయితే కారం అయితే తీసుకున్నాను. ఒక స్పూన్ ఉప్పు తీసుకున్నానండి, చిన్న స్పూన్తో. ఉప్పు సరిపోకపోతే మరలా అయితే తీసుకోవచ్చు, ఎక్కువైతే తినలేము కదండి. ఈ కారపొడి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు కూరలు కూడా తినలేం కదా, అప్పుడప్పుడు ఈ కారపొడులను కూడా ట్రై చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. కొబ్బరి కారము ఉప్పు వేసి జీలకర్ర తీసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాతనే రెండు చిన్న చిన్న అయితే చిన్నులపాయలు గడ్డలు అయితే తీసుకొని మరలా అయితే మిక్సీ పట్టుకుంటున్నానండి. ఫస్ట్ కారము, ఉప్పు, జీలకర్ర మిక్సీ పట్టుకున్న తర్వాత లాస్ట్లో చిన్నులపాయలు వేసి మిక్సీ పట్టుకోనండి కచ్చాబిచ్చగా. అసలుకి ఈ కారపొడి కానీ ఫ్రైలో వేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రైలు అయితే. ఇదిగోండి, ఇంక ఒక ఐదు నిమిషాల్లో అయితే వేగినాయి. ఇంకా కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసానండి.
పుట్నాల పొడి కూడా చూపిస్తాను. ఈ పుట్నాల పొడి బొరుగులు తాలింపు వేసుకుంటాం కదండి, ఆ బొరుగుల తాలింపులోకి ఈ పొడిని పుట్నాల పొడిని వేసుకుంటే అసలు ఎంత టేస్ట్గా ఉంటుందండి. ఇడ్లీ ఇడ్లీలో కూడా బాగుంటుంది, దోశల్లో కూడా బాగుంటుందండి కారపొడులు. ఈ రెండు కారపొడులు అసలు చాలా రుచిగా అయితే వస్తాయండి. నేనైతే కొంచెం కొంచెం చూపించాను, ఈసారి ఎక్కువ క్వాంటిటీలో అయితే చూపిస్తానండి కారపొడులు అయితే. ఇదిగోండి ఎంత సువాసన సువాసనగా ఉందండి కారపొడి అయితే, చాలా టేస్ట్గా అయితే వచ్చింది. మరలా నేనైతే పుట్నాల పొడి చూపిస్తాను అన్నాను కదా, ఒక పక్క అవి వేగుతూనే ఉన్నాయి. నేనైతే కారపొడి చేశాను, మళ్ళా పుట్నాల పొడి చేస్తున్నానండి. అరకప్పు పుట్నాల పొడి, ఒక కప్పు అయితే నేను కారము, రెండు చిన్నులపాయ గడ్డలు, చిన్న చిన్న స్పూన్తో రెండు స్పూన్లు సాల్ట్ అయితే తీసుకున్నానండి. ఒక అర స్పూను జీలకర్ర తీసుకున్నాను. ఇంకా పుట్నాలను అయితే ముందుగా మిక్సీ పట్టుకోవాలి. మీకు నచ్చితే కొబ్బరి కూడా వేసుకోండి, నేనైతే కొబ్బరి వేయలేదు. ఇవన్నీ పుట్నాల పుట్నాలను అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత అర స్పూను జీలకర్ర ఆ పుట్నాల పొడిలోని వేసి కారం తీ కొలత పెట్టుకున్నాను కదండి, ఆ కారము అది జీలకర్ర మరలా కొంచెం సాల్ట్ అయితే తీసుకొని ఆ మూడింటిని మిక్సీ పట్టుకున్న తర్వాతనే లాస్ట్లో చిన్నులపాయలు అయితే తీసుకోవాలండి. అప్పుడే బాగుంటాయి. ముందుగానే వేస్తే ముద్దగా ఉంటుంది, మిక్సీ అయితే తిరగదు. రెండు ఆ మూడు మిక్సీ పట్టుకొని లాస్ట్లో చిన్నులపాయలు అయితే తీసుకుంటున్నాను. ఒక పక్క అయితే ఇది పొట్లకాయ ఫ్రై అయితే సిమ్లో పెట్టేసానండి, వేగుతూ ఉన్నాయి. ఈ లోపల ఈ రెండు పొడులు కార పొడులు అయితే రెడీ అయితే అయిపోయాయి. ఈ కార పొడులు ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి తాలింపు పెట్టుకొని రైస్ వేసి కార పొడులు వేసుకొని తిన్నా కానీ ఏ కర్రీ లేనప్పుడు కూడా ఇలా తాలింపు పెట్టుకొని అయినా రైస్ తినొచ్చండి. ఇంకా చివరిగా ఈ ఫ్రై అయితే అయిపోయింది. కొబ్బరి పొడి పట్టుకున్నాను కదండి, లాస్ట్కి అయితే రెండు స్పూన్లు అయితే కొబ్బరి పొడి అయితే వేసాను. కొబ్బరి కారం ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చింది చూడండి, బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేయండి అండి మీరు. ఇంకా వంట అయితే అయిపోయిందండి, లంచ్ అయితే తినేసాము. తిన్న తర్వాత ఇంకా దోశలకైతే వేస్తున్నాను. నేనైతే కేజీ రైస్ తీసుకున్నాను.
ఆ గ్లాస్తో నేను ఒక గ్లాస్ తీసుకొని మినపగుళ్ళు పావు గ్లాసు మరలా తీసుకున్నానండి. అదిగో పావు గ్లాస్ కూడా ఇంకా తగ్గినాయి. ఒక ఒక గ్లాసు మినపగుళ్ళు రెండు గుప్పెళ్ళు అయితే అండి మన చేత్తో అన్ని తీసుకున్నాను కేజీ రైస్కి. తర్వాత అర స్పూన్ అయితే మెంతులు తీసుకొని శుభ్రంగా నాలుగైదు సార్లు అయితే శుభ్రం చేసి పెట్టుకొని ఆరు ఏడు ఎనిమిది గంటలు నానపెట్టుకొని గ్రైండర్కి అయితే వేసుకుంటే పిండి బాగా చాలా ఒదిగొస్తుంది. దోశలు కూడా చాలా క్రిస్పీగా టేస్ట్గా అయితే వస్తాయండి. ఇదిగో నేనైతే సాయంత్రం అయితే నానపెట్టుకొని గ్రైండర్కి అయితే పట్టేసానండి. ఇదిగో పిండి అయితే ఈ విధంగా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.